Hi, hello, welcome to MTV. Kolleru సరస్సులో కొల్లేరు నడివద్దున వెలిసిన శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారిని దేవస్థానానికి అయితే మనమైతే వచ్చేసాం. ఈరోజు ఆ యొక్క భాగ్యాన్ని mtv మీకు అందిస్తుంది.
Shri Peddintlamma దేవాలయం నేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కృష్ణా జిల్లాలో కైకలూరు మండలంలో కొల్లేటికోట అనే గ్రామములో నీటి మధ్యలో ద్వీపకల్ప పద్మంలో పద్మాసన భంగిమలో ఆసీనులైన పెద్దింట్లమ్మ తల్లి వేంగి రాజుల కాలంలో నిర్మించిన పురాతన మందిరం. కొల్లేటి గ్రామాలు ప్రజలకు ఈమె ఆరాధ్య దైవం. దేవాలయంలో అనేక విశేషాలు ఉన్నాయి. అమ్మ ఏట జాతర ఎన్నో లక్షల మందితో నిర్వహిస్తారు. ఆ సమయంలో కొల్లేటికోట పెద్ద జనారణ్యంలో మారుతుంది. జాతరలో ప్రధానమైన ఘట్టం జలదుర్గ కర్ణేశ్వర స్వామి కళ్యాణం రోజున ప్రజలు ఊరేగింపు బోనాలను సమర్పిస్తాడు. మరి ఈ యొక్క భాగ్యాన్ని ఈరోజు mtv మీకు అందజేసింది. కొల్లేరు యొక్క సరస్సు నడి ఒడ్డున ఉన్న కొల్లేటికోట ప్రాంతంలో ఉన్న ప్రసిద్ధి చెందిన ఆలయం పెద్దింట్లమ్మవారి ఆలయం. శతాబ్దాల చరిత్ర కలిగిన ఈ అమ్మవారి ఆలయంలో 9 అడుగుల పైబడి విశాల నేత్రాలతో పద్మాసన భంగిమలో అద్భుతంగా మనకి దర్శనమిస్తుంది. అండ్ ఇక్కడికి ప్రతి ఏటా ఎక్కడెక్కడి నుంచో భక్తులు వస్తారు. అండ్ అమ్మవారిని మనం దర్శించుకోవడానికి భక్తులకు ఏర్పాటు చేసిన మార్గం మనం చూస్తున్నాను. అండ్ అమ్మవారిని ఇప్పుడు మనం దర్శించుకోవడానికి భక్తులకు ఏర్పాటు చేసిన మార్గము మనం చూస్తున్నాం. ఎందుకంటే కనుక ఇక్కడికి జాతర చాలా ఘనంగా జరుగుతుంది. ఎందుకంటే లక్షల్లో వస్తారు. ఎందుకంటే భక్తులకి ఎటువంటి ఆటంకం రాకుండా ఇక్కడ కమిటీ వాళ్ళు చాలా చాలా మార్గాలను ఏర్పాటు చేశారు. అండ్ ఇక్కడ స్థానికుల కథనం ప్రకారం కొల్లేటి కోట చరిత్రను చూస్తే ఈ ప్రాంతంలో గల ప్రాచీన దుర్గాన్ని లాగుణ్య గజపతి కట్టించినట్లు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈ పాత్రంలో ఓ మట్టి దిబ్బ కనిపిస్తుంది. దాని కోట అవశేషాలు మాత్రం కనిపించవు. ఇక్కడ దర్గాలో జలదుర్గం చూడదగ్గది. అండ్ కొల్లేటి యొక్క గ్రామాన్ని 15వ శతాబ్దంలో చివరలో ఒరిస్సాను ఏలిన అంబదేవరాయ జరించినట్లుగా చరిత్ర ఆధారాలు తెలుస్తుంది. అండ్ అలాగే కొల్లేటి కోట దుర్గాన్ని కూడా జయించి అనంతరం అంబదేవరాయ జలదుర్గంలో జలదుర్గను బదులుగా పెద్దింట్లమ్మ లేదా మాతాంగీదేవిని విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్టు ఇక్కడ స్థానికులు మనకి ఇక్కడ చరిత్ర తెలుపుతుంది. అందుకే ఇక్కడ పెద్దింట్లమ్మ దేవస్థానం అని అంటారు. ఇక పెద్దింట్లమ్మ ఆలయం విషయానికి వస్తే ఒరిస్సా పాలకులు అంబదేవరాయ కొల్లేటికోట దుర్గాన్ని జయించి అక్కడ ఉన్న జలదుర్గను బదులుగా పెద్దింట్లమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. 11వ శతాబ్దంలో చెందిన ఈ అమ్మవారి ఆలయంలో ప్రతి ఏడాది ఫిబ్రవరి నెలలో పాల్గొన శుద్ధ ద్వాదశి రోజు నుంచి నెల రోజుల పాటు అమ్మవారి జాతర పెద్ద ఎత్తున నిర్వహిస్తారు. ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్న వడ్డెరుకు కులస్తులు ఏ శుభకార్యం తలపెట్టినా అభృతాలు అండ్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే ముందు అమ్మవారిని దర్శించుకొని పూజలు జరిపించిన అనంతరమే మొదలు పెడతారు.
ప్రతి ఆదివారం అమ్మవారిని దర్శించుకునేందుకు వచ్చే భక్తుల సంఖ్య వేలల్లో ఉంటుంది. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఎప్పుడెప్పుడా ఈ యొక్క జాతర మొదలవద్ది, అమ్మవారిని దర్శించుకుందాము, ఆ యొక్క జాతరలో అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు చాలవని అంటారు. అండ్ కొల్లేరు సరస్సులో విహారయాత్రకు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా అమ్మని ఇక్కడ దర్శించుకొని వెళ్తారు. ఇక్కడ నమ్మకం చాలా. సంవత్సరం నుంచి వస్తున్నారు.
ఊరి నాది ఈ ఊరు స్వామి, నాది ఈ ఊరే.
చెప్పండి, ఈ యొక్క గుడి చరిత్ర కోసం చెప్పండి.
అంత చరిత్ర మాకు తెలీదు. నాకు 40-50 సంవత్సరాలు వచ్చినాయి. అంత చరిత్ర మాకు ఏదో పెద్దలు చెప్పేవాళ్ళు కానీ మాకు తెలియదు చరిత్ర.
మీ పెద్దలు చెప్పింది ఏంటి?
ఇది చాణక్య వాళ్ళదండి ఇది. అప్పుడు అంతవరకు మాకు తెలుసు.
ఇక భక్తులు ఏటకి ఎన్ని మంది వస్తారు?
గుడికే గుడికి మార్చి నెలలో కానీ ఫిబ్రవరిలో కానీ జాతర జరుగుతుంది అక్కడ.
ఎన్ని రోజులు జరుగుతుంది జాతర?
ఇదివరకు 15 రోజులు దేవస్థానం పెట్టిన ప్రకారంగా అయితే 15 రోజులు జరుగుద్ది.
ఇప్పుడు ఎన్ని రోజులు జరుగుతుంది?
ఇప్పుడు నెల జరుగుతుంది స్వామి. ప్రతి ఆదివారం ప్రతి రోజును వస్తానే ఉంటారు.
నెల జరుగుతుంది.
ప్రతి ఆదివారం కూడా వస్తూనే ఉంటారు.
ఏ ఊరమ్మా?
జంగారెడ్డిగూడెం.
జంగాటి గుడి నుంచి ఇక్కడికి వచ్చారు పెద్దింట్లో అమ్మని దర్శించుకోవడానికి, మొక్కుబడి చెల్లించుకోవడానికా?
మామూలుగానే వచ్చాము. సో ఇంకా వచ్చాం కదా అని కోసుకుంటున్నాం.
ఓకేనమ్మా. మీరు ఎన్నాళ్ళ నుంచి వస్తారు ఇక్కడికి?
నేను ఇదే ఫస్ట్ సారి వస్తాం.
అవునా? మీ అంటే ఇక్కడ అమ్మ కోసం ఏమైనా చెప్పారా? ఇక్కడ దర్శనం కోసం కానీ జనం అంతా వచ్చారు.
మా జనం అంతా వచ్చారు.
ఓకే.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.
గుడిలోకి వెళ్తా ఉండగా అమ్మని దర్శించుకోవడానికి 9 అడుగుల ఎత్తులో విశాల నేత్రాలతో విరాసన భంగిమలో కొల్లేటి కోటలో వెలిసిన పెద్దింట్లమ్మని మనం అయితే దర్శించుకుంటున్నాము. కొల్లేరు లంక గ్రామాల ప్రజలకు ఆరాధ్య దైవం పెద్దింట్లమ్మ. ఆంధ్ర రాష్ట్రాలలోనే వివిధ ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో వస్తారు అమ్మని దర్శించుకోవడానికి. మరి అలాంటి అమ్మని దర్శించుకునే భాగ్యం mtv ఈరోజు మీకు అందజేస్తుంది.
కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు.
9 అడుగుల ఎత్తులో విశాల నేత్రాలతో వీరాసన భంగిమలో కొల్లేటి కోటలో కొలువైన పెద్దింట్లమ్మవారిని మనం దర్శించుకుంటున్నాము. ఇక్కడ కొలిచిన వారి కొంగు బంగారంలా విరజిల్లుతుంది. కొల్లేటి లంక గ్రామాల ఆరాధ్య దైవం పెద్దింట్లమ్మ. ఈరోజు mtv మీకు అందించిన దర్శనం కొల్లేట్లమ్మ, కొల్లేటి కోటలో వెలిసిన పెద్దింట్లమ్మని దర్శించుకోవడం మనందరి యొక్క పూర్వజన్మ సుకృతం అంటారు. అండ్ చూద్దాము, పాప సంహారిణి, శక్తు సంహారిణి అమ్మవారిని దర్శించుకునే భాగ్యం ఈరోజు mtv మీకు అందిస్తుంది. కొల్లేటి కోటలో వెలిసిన పెద్దింట్లమ్మ తల్లి కొల్లేటి సరస్సు మధ్యలో కొల్లేటి కోట దుర్గాన్ని జయించిన అనంతరం అంబదేవరాయ జలదుర్గంలో ఉన్న జలదుర్గని బదులుగా పెద్దమ్మని ప్రతిష్ఠించిన విగ్రహం. రాజులు కొల్లేటి ఒడ్డున నిలిచారని, అయితే గజపతి సైన్యాన్ని చేరుకునే మార్గంలో కానరాక కాలువలో తవ్వి సరస్సును జలమైన సముద్రంగా మళ్లించి తలపిస్తుంది. అంబదేవరాయ కొల్లేటి దుర్గాన్ని జయించి అక్కడ జలదుర్గను బదులుగా పెద్దింట్లమ్మని ప్రతిష్ఠించిన విగ్రహం. ఈ అమ్మవారి ఆలయంలో ప్రతి ఏడాది ఫిబ్రవరి నెలలో పాల్గొన శుద్ధ ద్వాదశి రోజు నుంచి నెల రోజుల పాటు జాతర పెద్ద ఎత్తున నిర్వహిస్తారు అమ్మకి. పెద్దింట్లమ్మను దర్శించుకునేందుకు కొల్లేటి కోట భక్తులు కొల్లేటి పడవలో కూడా ప్రయాణం చేసి వస్తారు. దేశ విదేశాల నుంచి వచ్చే పక్షుల ముచ్చటను చూస్తూ అమ్మవారిని దర్శించుకోవడం ఇక్కడ భక్తుల ఆనవాయితీ. 11వ శతాబ్దానాటికి చెందిన అమ్మవారు.
బ్రో జంగారెడ్డిగూడెం మన.
జంగారెడ్డి నుంచి వచ్చారు. ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
లేదు, ఇది ఫస్ట్ టైం రావడం, ఫస్ట్ టైం చూడడం, చూడడం కూడా ఫస్ట్ టైమే.
ఫస్ట్ టైం. ఓకే, మొక్కుబడి చెల్లించుకోవడానికి వచ్చారా?
అమ్మాలో అందరూ వచ్చారు, ఫ్యామిలీతో వచ్చారని వచ్చాం.
ఎలా అనిపిస్తుంది ఇక్కడ రావడం?
బాగుంది, చాలా బాగుంది. మళ్ళీ తిరణాలు కూడా ఉంటాయంట.
తిరునాళ్ళు కూడా ఉంటాయి అంటే ఫిబ్రవరి నెల స్టార్ట్ అవుతాయి అంట.
అవును అవునండి బ్రో.
Okay, thank
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.